రాదు. తెలిసిన వాళ్ళు మాత్రం నన్ను క్షమించాలి. మీకు మళ్ళీ నేను చెప్తున్నాను కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మూడోది పునర్జన్మ. పునర్జన్మ అనేది ఉంది. అయితే హేతువాదులు నమ్మకపోతే వాళ్ళ వ్యక్తిగతం, అది నేను తప్పట్లేను. అయితే ఇక్కడ నేను ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ సంబంధించిన విషయం నేను ఒక మాట చెప్తా ఉంటున్నాను. ఇది కూడా నాకు నా ఆధ్యాత్మిక జీవితంలో స్ఫురించిన విషయం. ఇప్పుడు మనం ప్రకృతి వనరుల్లో విధ్వంసం చేస్తున్నాం. వ్యక్తిగత స్వార్థం కోసం మనం చెత్త తీసుకెళ్లి పక్కాలు వాకిట్లు వేయడం, ఇలాంటివి బీభత్సమైన ఏసీలు, ఫ్రిడ్జ్ అన్నీ మనకి ఇప్పుడు తప్పనిసరిగా వాడుకోవచ్చు. అవి అవసరం లేదు, వాడితో అవసరం లేకుండా మనం బతకొచ్చు అనుకున్న మాత్రం మ్యాక్సిమం రైటింగ్. అది ఆరోగ్యకరం కాదు, ప్లస్ పక్కన వాళ్ళకి కూడా మనం హాని చేసినట్టే. అది లేనిపోయి పాపం మనకి చుట్టుకున్నది. అయితే మన పిల్లల ఆరోగ్యం భవిష్యత్తు బాగోవాలనుకున్నాడు మనం ఈ పొల్యూషన్ లాంటి ఇటువంటి కట్టడి చేస్తే మన పిల్లలు ఆనందంగా ఉంటారు. నాకు స్ఫురించిన విషయం ఏంటంటే, ఈ ఆధ్యాత్మిక విషయంలో పునర్జన్మ నమ్మే ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు పోతే రేపైనా మనం పుట్టేది మనమే, కొత్తగా ఎవరు పుట్టరు. అంటే రేపు మనం ప్రకృతిని పాడు చేసుకుంటున్నాం, మన పిల్లలకి కొంచెం పాడు చేసుకుంటారు, తర్వాత పుట్టేది మళ్ళీ మనమే. అంటే ఆ దుర్భరమైన ప్రకృతిలో దుర్భరంగా బతకాల్సింది మనమే. అంటే మన భవిష్యత్తులో మన ముందు జన్మల కోసం కూడా మన ప్రకృతిని సురక్షితంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనదే. మనమే పిల్లలకి చెప్పకపోతే రేపు వాడు ఇంకా పాడు చేసి ఆ తర్వాత మనం ఇంకా దరిద్రంగా బతకడం మనకు అవసరమా అనేది ఒకసారి ఆలోచన. ఇది నాకు గురించి నేను మామూలు కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశం చెప్పాను. ఇక్కడ చెప్పిన అందరూ దేనికి ఏం చెప్పారు కాబట్టి మీ టైం ఏమైనా ఇబ్బంది కలిగిస్తే, అంటే దుర్వినియోగం చేస్తే క్షమించాలి. నమస్తే.
ధన్యవాదాలు సార్.
పెద్దల చేత ఈ ఆవిష్కరణ క్యాలెండర్ ఆవిష్కరించాలి.
ఇప్పుడు మనకి
కొంచెం సమయం ఉంది ఆవిష్కరణ.
అనుకుంటారు
అందరూ అయిపోయాక అయిపోయింది.
సార్. ఇప్పుడు మనకి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ పావులూరి రమేష్ గారిని.